మన దేశం ఎందరో ఆధ్యాత్మిక గురువులకు నెలవు. తమ జ్ఞానం, అనుభవంతో భారతీయుల జీవితాలను ప్రభావితం చేసిన గురువులు ఎందరో. అలాంటి వ్యక్తుల్లో ఒకరే రామకృష్ణ పరమహంస. స్వామి వివేకానంద వంటి గొప్ప తత్వవేత్తలను తీర్చిదిద్దిన రామకృష్ణ గురించి ఆయన జయంతి సందర్భంగా ఈరోజు అనగనగాలు. 1836 ఫిబ్రవరి 18న కామార్పుకూర్లో జన్మించిన రామకృష్ణ పరమహంస అసలు పేరు గదాధర్ చటోపాధ్యాయ. చిన్నతనంలోనే ఆయన లలిత కళలపై మంచి పట్టు సాధించిన ఆయనకు చదువు మీద కానీ ధన సంపాదన మీద కానీ ఆసక్తి చూపించేవాడు కాదు. ప్రకృతిని ప్రేమిస్తూ గ్రామం బయట పండ్ల తోటల్లో స్నేహితులతో కలిసి సమయాన్ని గడిపేవాడు. అలా క్రమంగా ఆయనకు ఆధ్యాత్మికత అలవడింది. ఆధ్యాత్మికతవేత్తైన రామకృష్ణ సమాజ సంస్కరణకు కూడా కృషి చేశారు. సోదరుడికి సమానంగా దక్షిణేశ్వర కాళీ ఆలయంలో పూజారిగా చేసిన రామకృష్ణ పరమహంసకు కాళీ కటాక్షం కలుగుతుంది. నిత్యం కాళీని ఆరాధిస్తూనే ఇతర మతాలలో పరమ సత్యాన్ని తెలుసుకునేందుకు ఆయన ప్రయత్నిస్తూ ఉండేవారు. అలా అన్ని మతాల మార్గాల్లో సాధన చేసి అన్ని మతాల సారాంశం ఒక్కటే అని ఆయన అనుభవపూర్వకంగా గ్రహించారు. ఆత్మజ్ఞాన అభ్యాసములతో రామకృష్ణ పిచ్చివాడైపోతున్నాడని భావించి ఊరివాళ్లు అతనికి వివాహం చేయాలని తల్లికి సూచిస్తారు. అలా ఆయనకు శారదాదేవితో పెళ్లి జరుగుతుంది. ఆవిడే రామకృష్ణకు మొదటి శిష్యురాలు. తాను గురువు వద్ద నేర్చుకున్న విద్యలన్నీ ఆమెకు నేర్పారు. ఆమె గ్రహణ శక్తికి మెచ్చి ఆమెను త్రిపుర సుందరి శక్తిగా పూజించడం మొదలుపెట్టారట. ఆ తర్వాత క్రమంగా తన బోధనలతో ఎందరినో ప్రభావితం చేసిన రామకృష్ణ పరమహంస స్వామి వివేకానందకు గురువయ్యాక మరింత కీర్తి సంపాదించారు. సృష్టిలో ఏకత్వము, అన్ని జీవులలో దైవత్వము, ఒక గమ్యానికి ఎన్నో మార్గాలన్నట్లే భగవంతుణ్ణి చేరటానికి మతాలు కూడా మార్గాలేనని నమ్మిన వ్యక్తి రామకృష్ణ పరమహంస. హిందూ మతంలోని మూఢనమ్మకాలు, మూస పద్ధతులను తొలగించేందుకు ప్రయత్నించడమే కాక హిందూ మతంలోని గొప్పతనాన్ని సైతం తన శిష్యుల ద్వారా ప్రపంచానికి చాటి చెప్పాడు.